హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండం రానున్న నలభై ఎనిమిది గంటల్లో అంటే తుఫానుగా, దీని పేరు montha అని చెప్తున్నారు, బలపడను బలపడనుందట. ఇది ఆంధ్రప్రదేశ్ తీరంపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించారు. ఈ నేపథ్యంలో భారత సైన్యం అప్రమత్తమైంది. తీర ప్రాంత రాష్ట్రాల్లో సహాయక చర్యల కోసం తమ బృందాలను సిద్ధం చేసింది. అధికారిక సమాచారం ప్రకారం ఆదివారం ఉదయం నాటికి, అంటే ఈరోజు, బంగాళాఖాతంలోని తీవ్ర వాయుగుండం పోర్ట్ బ్లెయిర్కు పశ్చిమాన ఆరు వందల పది కిలోమీటర్ల దూరంలో, చెన్నైకి తూర్పు ఆగ్నేయంగా ఏడు వందల డెబ్భై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంది. ఈరోజు పరిస్థితి అది. సో ఇది మరింత బలపడి తుఫానుగా ఆ తర్వాత అక్టోబర్ ఇరవై ఎనిమిది నాటికి, అంటే ఇంకా రెండు రోజుల తర్వాత తీవ్ర తుఫానుగా మారే అవకాశం ఉంది. ఈ తుఫాను అక్టోబర్ ఇరవై ఎనిమిది సాయంత్రం లేదా రాత్రి సమయంలో ఆంధ్రప్రదేశ్లోని మచిలీపట్నం, కాకినాడ మధ్య తీరాన్ని తాకే ప్రమాదం ఉందని అధికారులు అంచనా వేస్తూ ఉన్నారు. తీరం దాటే సమయంలో గంటకు తొంభై నుంచి వంద కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని, కొన్నిసార్లు గాలి వేగం నూట పది కిలోమీటర్లకు చేరుకోవచ్చని కూడా హెచ్చరిస్తూ ఉన్నారు. దీని ప్రభావంతో కోస్తా ఒడిశా, ఉత్తర తమిళనాడు ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలు, బలమైన గాలులు నమోదవుతాయట. సో జాగ్రత్తగా ఉండాలి. తుఫాను హెచ్చరికల నేపథ్యంలో భారత సైన్యం, జాతీయ విపత్తు నిర్వహణ అథారిటీ అంటే ఎన్డిఎంఏ, భారత వాతావరణ శాఖ ఐఎండి తీర ప్రాంత రాష్ట్ర ప్రభుత్వాలతో నిరంతరం సమన్వయం చేసుకుంటోంది. ఇప్పటికే ప్రభావితమయ్యే అవకాశం ఉన్న రాష్ట్రాలకు విపత్తు సహాయక బృందాలను అంటే డిఆర్సీలను తరలించింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలకు పది యాక్టివ్, ఏడు రిజర్వ్ బృందాలను కేటాయించింది. అలాగే కర్ణాటక, కేరళ, తమిళనాడు, పశ్చిమ బెంగాల్, లక్షద్వీప్ దీవులకు కూడా ఆర్మీ బృందాలు చేరుకున్నాయట. ఆర్మీ కంట్రోల్ రూమ్ ద్వారా ఇరవై నాలుగు గంటలు పరిస్థితిని సమీక్షిస్తున్నామని, montha తుఫాను వల్ల ఎలాంటి విపత్కర పరిస్థితులు తలెత్తినా ప్రజలకు అవసరమైన మానవతా సహాయం, సహాయక చర్యలు అందించడానికి పూర్తి సన్నద్ధతతో ఉన్నామని ఆర్మీ అధికారి ఒకరు ఆదివారం అంటే ఈరోజు స్పష్టం చేశారు. సో మిత్రులారా, ప్రజలందరూ చాలా అప్రమత్తంగా ఉండాలి. ప్రభుత్వాలు, ఆర్మీ, కేంద్ర ప్రభుత్వం అన్నీ వాళ్ళ పని వాళ్ళు చేస్తూ ఉన్నాయి. కానీ మీరు కూడా స్వీయ నియంత్రణ తీసుకొని జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాను. జాగ్రత్తగా ఉండండి అందరూ. Thank you so much.